ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీకు అందరికీ Dasara navaraathrulu శుభాకాంక్షలు. ఈరోజు బాలా త్రిపుర సుందరిగా దేవీపురంలో లలిత అమ్మవారు అయితే పూజలు అందుకున్నారు. అమ్మవారికి విశేషంగా అభిషేకాలు, హారతులు అవి జరిగాయి కన్నుల పండుగగా. ఈ తొమ్మిది రోజులు కూడా చాలా కన్నుల పండుగగా ఇక్కడ అమ్మవారికి అయితే అభిషేకాలు, హారతులు జరుగుతాయి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిక సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల దా జాలమేలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. స్థిరముగ శ్రీ కడలియందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా.
సమస్తలోకా సుఖినో భవంతు.